నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ ఛపయోగం గురించి తెలుసుకుందాము. ఛపయోగం అంటే ఏంటంటే, ఒక వ్యక్తికి కనుక ఈ ఛపయోగం కనుక వారి జన్మజాతకంలో ఉంటే వారు చాలా పెద్ద పెద్ద మొత్తాల్లో బంగారం కానీ ధనం కానీ కంట్రోల్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ చేతిలోనే తిరుగుతూ ఉంటాయి అన్నీ కూడా. కాబట్టి అంత పవర్ఫుల్ వ్యక్తులు అన్నమాట వాళ్ళు. సో అలాంటి వ్యక్తులు అవ్వాలంటే ఎలాంటి గ్రహ కలయికలు ఉండాలంటే, నేను రైట్ సైడ్లో కొన్ని రూల్స్ ఇచ్చాను చూడండి. ఫస్ట్ రూల్ ఏమంటే లగ్నాధిపతి ఉచ్చలో ఉండాలి. దాంతోపాటు ప్లస్ దాంతోపాటు రెండో రూల్ ఏమంటే నాలుగో ఇంటి అధిపతి పదో ఇంటి అధిపతి మధ్యలో పరివర్తన ఏమో జరగాలన్నమాట. అంటే ఏంటంటే ఒకళ్ళింట్లో ఒకళ్ళు ఉండాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ లగ్నం కనుక తులా లగ్నం అయిందనుకోండి, దీనికి అధిపతి ఎవరు? శుక్రుడు కదా, శుక్రుడు అధిపతి. ఆ శుక్రుడు ఉచ్చ పొందాలంటే ఆ శుక్రుడు మీనంలో ఉచ్చ పొందుతాడు, అందరికి తెలిసిన విషయమే కదా. సో శుక్రుడు మీనంలో ఉన్నాడు, బాగానే ఉంది. సో ఫస్ట్ రూల్ అనేది సాటిస్ఫై అయిపోయింది. తర్వాత నాలుగో అధిపతి ఎవరు? మకర రాశి నాలుగో ఇల్లు అవుతుంది కదా, దానికి అధిపతి శని. ఓకే, నాలుగో ఇంటి అధిపతి శని అనమాట, ఫోర్త్ హౌస్. తర్వాత పదో ఇల్లు ఏమవుతుంది? ఇది పదో ఇల్లు, ఏది? కర్కాటక రాశి పదో ఇల్లు అనమాట. దానికి అధిపతి వచ్చి చంద్రుడు అనమాట, చంద్రుడు. కాబట్టి చంద్రుడు గనక మకర రాశిలో ఉండి శని గనక కర్కాటక రాశిలో ఉంటే సెకండ్ రూల్ కూడా సాటిస్ఫై అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.